మంత్రం ఏ సమయంలో జపం చేయాలి? ఇప్పుడు ఇందాక మనం చెప్పాం పొద్దున, మధ్యాహ్నమా, సాయంత్రమా అని. మామూలు గృహస్థు కనుక అయినట్లయితే బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారకుండా జపం చేసేయటం అనేది ఉత్తమమైనది అని చెప్తారు శాస్త్రం. తెల్లవారకుండా జపం చేయటం అనేది ఉత్తమం. తెల్లవారుజామున ఏ 3:30కో లేచి నువ్వు స్నానం అవి పూర్తి చేసుకుని 4 గంటలకల్లా నువ్వు జపాన్ని కూర్చుని తూర్పు తెల్లవారేటప్పటికీ నువ్వు ఈ జపాన్ని పూర్తి చేసేయాలి. తెల్ల తెల్లవారకుండానే నీ జపాన్ని పూర్తి చేసేయాలి. అది చేయవలసినటువంటి పని. అయితే మరి ఇందాక మనం చెప్పినట్టుగా లక్షల లక్షలు జపం చేయాలి అంటే అప్పుడేమిటండి? మరి చాలా పెద్ద సంఖ్య జపం చేయాలి అన్నప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చొని జపం చేయాల్సిందే. లేదా బయట వాళ్ళని ఎవరినైనా పిలిచి వాళ్ళతో జపం చేయించవచ్చు కదండి. వాడు జపం చేస్తాడు అనే నమ్మకం నీకు ఉండాలి కదా. నీ దగ్గర డబ్బులు తీసుకుని వాడు నిద్రపోతాడు, దానివల్ల మనకు ఉపయోగం అనేది ఏమి ఉండదు. అందుకని జపం ఎప్పుడూ కూడా ఇలాంటివి మనం చేసుకోవటమే ఉత్తమమైనటువంటిది. మనకి చేత కాకపోతే అప్పుడు ఇంకో వాళ్ళని ఆశ్రయించాలి. అందుకని మీకు మీరే జపం చేసుకోండి. పొద్దు నుంచి సాయంత్రం దాకా అయితే మీకు కుదిరినటువంటి సమయం పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు అలా కూర్చొని మీరు జపం చేయండి. అయితే ఇక్కడ చిన్న అనుమానం ఎక్కడొస్తుంది అంటే, మరి అర్ధరాత్రి పూట జపం చేయాలి అని అంటున్నారు కదండి, ఆ దేవతలు వేరు. దేవతల్లో కూడా సాత్వికమైనటువంటి దేవతలు, అలాగే తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలు ఇట్లా ప్రత్యేకంగా ఉన్నారు. ఇప్పుడు మనకి ప్రత్యంగిర, కాళి, చిన్నమస్త, వారాహి ఇలాంటి దేవతలంతా కూడా తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలు వాళ్ళు. వీళ్ళకి అర్ధరాత్రి పూట శక్తి అనేది ఉంటుంది, ఎక్కువ శక్తి ఉంటుంది ఈ తమోగుణ ప్రధానమైన వాళ్ళకి. అందుకని ఈ దేవతలకి వాళ్ళ పారాయణ కానీ, జపం కానీ, హోమం కానీ ఏం చేయాలన్నప్పటికీ కూడా రాత్రి 10 గంటల దగ్గర నుంచి 2 గంటల లోపల ఈ మధ్యకాలంలోనే ఆ కార్యక్రమం చేయాలి అని అంటారు. ఎందుకనంటే ఆ దేవత అప్పుడు తిరుగుతూ ఉంటుంది, అప్పుడు చైతన్యంగా ఉంటుంది. ఆ తర్వాత అండి వెళ్ళి నిద్రపోతుంది, కాబట్టి నువ్వు చేసే జపాన్ని ఆవిడ స్వీకరించలేదు, అందుకని ఇలా చేయండి అని అంటారు. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న ఇది ఉంది.
నువ్వు వారాహి నవరాత్రులు వచ్చినాయి, ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి జపం చేయాలి అని అనుకున్నాం. ఆ జపం చేయాలి అని అనుకున్నప్పుడు నేను రాత్రి 10 దగ్గర నుంచి 2 గంటల దాకానే చేస్తానండి అంటే, మరి వారాహి మంత్రం బృహద్వారాహి చాలా పెద్దదైనటువంటి మంత్రం, అది చాలా పెద్ద మంత్రం అది. మరి అది ఒక 108 చేయాలి అంటే దగ్గర దగ్గర 40 నిమిషాల పైన పడుతుంది, 40-50 నిమిషాలు పడుతుంది. అదే మామూలు వ్యక్తి కనుక చేయాలంటే గంట పడుతుంది. గంటకి 1000 అవ్వవు, 1000 కాదు 100, గంటకి 100, 100 కూడా అవ్వవు. మరి అటువంటి దీంట్లో అటువంటి మంత్రాలు చేయటానికి ఆ కొంచెం సమయంలో సరిపోదు. అందుకని అటువంటి సమయాల్లో అలా ఎక్కువ జపం చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా దేవతకి జపం చేయటం అనేది చేయవచ్చు. ఇందులో ఏ రకమైనటువంటి తప్పు కూడా లేదు, మీరు శుభ్రంగా చేయొచ్చు. ప్రశస్తమైనటువంటిది ఏమిటి అంటే తెల్లవారుజామున జపం చేయటం. ఎవరికైనా సరే తెల్లవారుజామున జపం చేయటమే చాలా ప్రశస్తమైనటువంటిది. ఈ విషయాన్ని గుర్తించండి. శ్రీ విద్యా మంత్రాలు అని అంటాం మనం. ఏమిటా శ్రీ విద్యా మంత్రాలు? అసలు శ్రీ విద్యలో ఉన్నటువంటిది మూడే అక్షరాలు, ఐం క్లీం సౌహ్, ఈ మూడే అక్షరాలు. మొత్తం శ్రీ విద్యా మంత్రాలు అన్నింటిలోనూ కూడా ఉన్నటువంటిది ఈ మూడు అక్షరాలే. ఐం అనేది వాగ్భవ బీజం, క్లీం అనేది Kamaraja బీజం, సౌహ్ అనేది శక్తి బీజం.
Please like and subscribe the channel. To more notifications, press bell icon.
వాగ్భవ బీజం, కామరాజ బీజం, శక్తి బీజం, ఈ మూడు బీజాలే అవి ఈ శ్రీ విద్యలో ఉన్నటువంటి బాలామంత్రం, పంచదశి మహామంత్రం, షోడశి మహామంత్రాల్లో ఈ మూడు మంత్రాల్లో కూడా కనిపించేది ఈ మూడు బీజాక్షరాలే. మొట్టమొదటిగా మనం బాలామంత్రం అనేది చూద్దాం. శ్రీ విద్యలో మొట్టమొదటి మంత్రం ఏమిటి అంటే బాలమంత్రం. గురుత్రయం చెప్పుకున్న తర్వాత గణపతి మంత్రం చెప్పుకుంటాం. ఆ గణపతి మంత్రాన్ని చేసిన తర్వాత బాలమంత్రంలోకి ప్రవేశిస్తాం. ఇది మొట్టమొదటి మంత్రం. ఇది కేవలము 3 అక్షరములు కలిగినటువంటి మంత్రము, మూడే అక్షరాలు ఇందులో ఉండేది. ఇందాక మనం చెప్పుకున్నటువంటి వాగ్భవ బీజం, కామరాజ బీజం, శక్తి బీజం, ఈ మూడు అక్షరాలే ఇందులో ఉంటాయి. ఐం, క్లీం, సౌహు, ఈ మూడు బీజాలే ఇందులో ఉంటాయి. ఈ మంత్రం ఈ మూడు బీజాక్షరాలేనా అండి? ఈ మూడు బీజాక్షరాలే, ఇంకో అక్షరం ఏం లేదు. అయితే ఈ మూడు బీజాక్షరాలతోనూ ఈ మంత్రాన్ని జపం చేస్తారు. జపం చేస్తూ మంత్రశాస్త్రంలో ఒక చిన్న సూత్రం ఉంటుంది.
మంత్రాన్ని ఎప్పుడు అనులోమ విలోమంగా కనుక చేసినట్లయితే దాని యొక్క శక్తి అనేది పెరుగుతుంది అని ఒక ఇది ఉంది. మంత్రాన్ని అనులోమ విలోమంగా అంటే పైనుంచి కిందికి, కింద నుంచి పైకి అలా కనుక చేస్తే దాని శక్తి అనేది కొన్ని రెట్లు పెరుగుతుంది అని సామాన్యంగా కాదు. అందుకే చూడండి, మనం చిన్నపిల్లలకి ఎక్కాలు నేర్పించేటప్పుడు పైనుంచి కిందికి, కింద నుంచి పైకి కూడా ఎక్కాలు అప్పచెప్పాలి అని అంటాం. గతంలో అలా అనేవాళ్ళు, మేమంతా కూడా అలాగే అప్పచెప్పేవాళ్ళం. అలా కనుక చెప్పినట్లయితే దాని మీద ఆ పిల్లవాడికి పట్టు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ మంత్రాన్ని అనులోమ విలోమంగా కనుక చేసినట్లయితే ఆ మంత్రం మీద పట్టు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ మంత్రం మీద మనకి పట్టు ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ మూడు అక్షరములు కలిగినటువంటి ఈ బాలా మంత్రాన్ని అనులోమ విలోమంగా చేయమన్నారు. ఐం క్లీం సౌహు సౌ క్లీం ఐం, ఇది షడక్షరీ బాలా మంత్రము. అంటే 6 అక్షరములు కలిగినటువంటి మంత్రం అవుతుంది. మామూలుగా అయితే మూడే అక్షరాలు ఐం క్లీం సౌ. అనులోమ విలోమం అయినట్లయితే ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం షడక్షరం అవుతుంది. అయితే ఇదే మంత్రాన్ని నవాక్షరిగా చేయటం అనేది పద్ధతి ఉంది. నవాక్షరి అంటే ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం, ఇలా నవాక్షరి. నవాక్షరే కాకుండా ఇంకా ఈ మంత్రాన్ని అనేక రకాలుగా జపం చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చినటువంటి ఇదేమిటి అంటే ఈ శ్రీ విద్య అనేటటువంటిది ఋషిప్రోక్తం. ఈ మంత్రాలని కూడా ఋషిప్రోక్తం కాబట్టి మంత్రాల్లో తేడాలు అనేవి ఉంటాయి. ఆ మంత్రంలో ఆయన చెప్పిన మంత్రంలో అలా ఉందండి, ఈయన చెప్పిన మంత్రంలో ఇలా ఉందండి అని మీరు అడగకూడదు. ఇలా తేడాలు ఉంటాయి. కాబట్టి బాలా మంత్రంలో ఎక్కువ మంది చేసేది ఏమిటి అంటే షడక్షరి, 6 అక్షరాలు కలిగినటువంటి అనులోమ విలోమంగా ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం, ఇదే మంత్రాన్ని ఎక్కువ మంది చేస్తారు. ఇంతకన్నా చాలా పెద్ద పెద్ద మంత్రాలు కూడా ఉన్నాయి అని చెప్పాను కదా. బాల మంత్రంలో అనేకమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాల వివరాలన్నీ మీకు పాదుకాంత పూర్ణ దీక్ష, శ్రీ విద్య మంత్రయంత్ర తంత్ర రహస్యాలు ఈ పుస్తకాల్లో నేను ఈ మంత్రాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది.
Please like and subscribe the channel. To more notifications, press bell icon.